తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం, బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ. ఈరోజు మనం చెప్పుకోబోయే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, చాలామందికి ఒక భయం, శని భగవానుడు అంటే ఒక భయం, శని వక్రగతి అనేది అవుతుంది. ఇది వచ్చి రెగ్యులర్ ప్రాసెస్ అండి. మనం ఇదివరకు కూడా ఈ పంచగ్రహ కూటమి గురించి చెప్పాము, అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అంటే దానికి మనం ఒక వీడియో ఇచ్చాం, చాలామంది పాజిటివ్గా దానికి రెస్పాండ్ అయ్యారు. సి ఇవన్నీ కూడా రొటీన్ లైఫ్లో జరుగుతున్నట్టు చూడండి. మేము జూన్ నెల ఇచ్చాం, మే నెల ఇచ్చాం, ఏప్రిల్ నెల ఇచ్చాం, మార్చి నెల ఇచ్చాం, ఇప్పుడు జూలై నెల కూడా ఇవ్వబోతున్నాం. ఇదన్నీ రొటీన్. అలాగే శని కూడా తన యొక్క గమనంలో ఇదొక రొటీన్ జర్నీ అనమాట. శని వక్రగతి ఆ తిరోగమనాన్ని ఎలా చెప్తున్నా అంటే, జ్యోతిషాస్త్ర ప్రకారం కర్మ ప్రకారం ఫలితాలను ప్రసాదించేవాడు మరియు న్యాయాధిపతి అయినటువంటి వాడే శనేశ్వరుడు. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ఏ దేవుడికి కూడా ఈశ్వర శబ్దం రాలేదు, ఈయనకి మాత్రం శనేశ్వరుడు అని పేరు వచ్చింది. ముప్పై సంవత్సరాల తర్వాత తన సొంత రాశి అయినటువంటి కుంభరాశిలో వక్ర నివృత్తిని పొందుతున్నారు ఈయన. ఇది ఎంతో ఒక విశేషమైనటువంటి విషయం అండి. దానివల్ల రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని రాసుల వారిపై ప్రత్యేక వరాలను కురిపిస్తున్నారు, కొన్ని రాసులకి అదృష్టాన్ని కలిగిస్తున్నారు, కొన్ని రాసులకి యాజ్ it is రొటీన్గా చేస్తున్నారు. అలాగే సంపదలో అపారమైనటువంటి పెరుగుదల ఉంటుంది ఈ యొక్క శని వక్రగతిలో. ఏ ఏ అదృష్ట రాశి వారికి దీనివల్ల ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. శని వక్రగతి సంచారం రెండు వేల ఇరవై నాలుగు ఆరు రాసులకి జీవితంలో ఆకస్మిక మార్పు. కుంభరాశిలో సంచరిస్తున్న శనిగ్రహం జూలై నుండి నవంబర్ వరకు ఎవరి జీవితంలో ఏ ఏ మార్పులు ఉన్నాయో కూడా చూద్దాం. శని రెండున్నర సంవత్సరాల పాటు రాశిలో ఉండి సంవత్సరానికి ఒక్కసారి సంచరిస్తారు. సూర్యుడు ఐదో ఇంటిని శనిని సంక్రమించినప్పుడు వక్రాన్ని పొంది తొమ్మిదవ ఇంటికి సూర్యుడు వచ్చినప్పుడు వక్ర దోష నివృత్తి జరుగుతుంది. అంటే జూన్ ఇరవై తొమ్మిదిన శని వక్రకాలం ప్రారంభమయ్యి నవంబర్ పదిహేనున ముగిస్తుంది. శని వక్ర సంచారం వలన ప్రభావితమైనటువంటి వారికి వక్రకాలంలో వ్యాపార సమస్యలు తగ్గుతాయి, ధన సమస్యలు తీరుతాయి, కష్టాల నుంచి బయటపడి వారికి ఉపశమనం కలుగుతుంది. సో now ఆ లబ్ధి పొందేవాళ్ళు ఎవరనేది చూద్దాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు మీ యొక్క శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయని చూద్దాం. మిథున రాశి ఫలవంతంగా అనుకూలంగా ఉంటారు. శుక్రుడు రెండో ఇంట్లో ప్రవేశిస్తున్నాడు ఏడవ తారీఖున. జూలై పన్నెండు నుండి కుజుడు పన్నెండవ ఇంట్లో ప్రవేశిస్తున్నాడు. రాహు ఈ నెల మొత్తం పదవ ఇంట్లో ఉన్నారు. బృహస్పతి పన్నెండవ ఇంట్లో ఉన్నారు. శుక్రుడు మొదటి ఇంట్లో నుంచి సూర్యునితో పాటు ఉంటున్నారు. బుధుడు ఈ నెల ప్రారంభంలో రెండవ ఇంట్లో. మీరు ఏది ప్రయత్నం చేసినా అది విజయం అండి. ఏది ప్రయత్నం చేసినా విజయం. ఊహించని ధన ప్రవాహం కూడా వచ్చే అవకాశాలు ఉంది. శని తిరోగమనం కూడా మీకు చాలా కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారంలో చురుగ్గా సాగుతారు. పోటీల వల్లే వచ్చే సంక్షోభాన్ని మీరు ఎదుర్కోగలుగుతారు. మీరు తోటి వ్యాపారం నుండి పరోక్షంగా వ్యతిరేకంగా ఉన్నా కూడాను దాన్ని కూడా మీరు విజయం పొందుతారు. వ్యర్థంగా సంచరించడం వల్ల, పనికిరాని టైం పాస్ చేస్తడం వల్ల మానసిక అలసట, శారీరక అసౌఖ్యం కలుగుతుంది. కాబట్టి మీకు మంచి సమయం దొరికినప్పుడు ట్యూన్ your self to. మీరు వ్యాపారం కోసం విదేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు బాగున్నాయి. ఉద్యోగులకు పని భారం పెరుగుతుంది ఉద్యోగం చేసే వాళ్ళకి. అయితే సహోద్యోగుల అనుకూలత ఉంటుంది. వీలైనంత వరకు పనులపై మాత్రమే దృష్టి పెట్టండి. ఉన్నత అధికారులతో మాటలు పడే అవకాశాలు కూడా మాస ద్వితీయంలో కనబడుతుంది. జాగ్రత్త. ఈ నెలలో కుటుంబం ఆనందం మరియు శాంతిగా ఉంటుంది. ప్రయాణాలు చేసి లాభం పొందుతారు. నూతన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నెల ద్వితీయంలో కుటుంబంలో తరచుగా వ్యర్థమైన చర్చలు, కొంచెం అహంకారపూరితమైనటువంటి మాటలు భార్యాభర్తల మధ్య వస్తుంది. సఖ్యత లోపం జరుగుతుంది. కూర్చొని మాట్లాడుకొని సర్దుకోండి, విభేదాలు తొలగిపోతాయి. ఒకరికొకరు అనుకూలించడం ద్వారా మీరు హాని నివారించవచ్చు. పిల్లల విషయానికి వస్తే వాళ్ళ విద్యాభ్యాసాని కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం చేసే స్త్రీలు, వ్యాపారం చేసే ఎంటర్ప్రెనర్గా ఉన్నటువంటి స్త్రీలకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ మొదటి భాగం బాగుంది, రెండో భాగం మాస ద్వితీయం కొంచెం ఇబ్బందిగా ఉంది, జాగ్రత్తగా ఉండండి. మీడియా రంగం వారికి యాజ్ యూజువల్ మిశ్రమంగా ఉంది. వాహనం కొనేవారికి మంచి అవకాశం చెప్పచ్చు. రైతులకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. ఈ నెల అదృష్ట రోజులు అని చెప్తే ఒకటో తారీఖున బాగుంది, పదకొండో తారీఖున బాగుంది. మీకు ఈ నెల అదృష్టం ఇచ్చే సంఖ్య ఆరు అని చెప్పవచ్చు. చంద్రాష్టమం జూలై ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల ఇరవై ఐదు ఏడు నిమిషాల ఉదయం నుండి ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల ఇరవై నిమిషాల ఉదయం వరకు, అంటే సుమారుగా రెండున్నర రోజులు టైం బాగలేదు, జాగ్రత్తగా ఉండాలి. చంద్రాష్టమ సమయంలో వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు, పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. లేదా వీలుంటే సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు ఆరాధించవలసిన దైవం మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి. కలౌ వెంకటనాథాయ ఏం చెప్పారు? వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తికింద్ర వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఆ వెంకటేశ్వర స్వామికి కాలినడకగా వెళ్ళి ఒకసారి నమస్కారం చేసిరండి.
చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా పొందుతారు. ఎందుకంటే ఈ జూలై నెలలోనే ఉత్తరాయణ పుణ్యకాలం వెళ్ళి దక్షిణాయన పుణ్యకాలం కూడా జూలై పది పదిహేను ప్రారంభమవుతుంది కాబట్టి, ఆషాఢం కూడా వస్తుంది కాబట్టి చక్కగా వెళ్ళి స్వామివారిని నమస్కారం చేసుకోండి. పరిహారం ఏం చేయొచ్చండి? మీ ఖాళీగా ఉన్న సమయంలో అంతా కూడాను విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, మహాలక్ష్మి అష్టకం పారాయణం చేయండి. శనివారాల్లో అవకాశం ఉంటే ఆ తులసితో మాల తయారు చేసి వెంకటేశ్వర స్వామికి, ఆంజనేయ స్వామికి వేయండి. పేదలకి కొంచెం అన్నం పెట్టండి. ఈ నెల పసుపు కలర్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి. అన్ని రకాలుగా మీకు మేలు జరుగుతుంది ఈ నెల అని కూడా చెప్పచ్చు. అదృష్టం కలిగే రోజులు అంటే ఒకటో తారీఖున బాగుంది, పదకొండో తారీఖున బాగుంది. అదృష్ట సంఖ్య ఆరుని కూడా చెప్పచ్చు. పరిహారం కూడా చెప్పాం కదా మీకు. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిషాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth కింద కనబడుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలను మీ యొక్క ఇష్టదైవ దేవాలయంలో వెలిగించండి. విజయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.